నమస్తే అండి, నా పేరు జగదీష్, GVSreehomeskakinada. మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంటు 40 అడుగుల వెడల్పు గల రోడ్డుకు ఆనుకుని ఉంది. ఇది 300 చదరపు గజాలలో ఉంది. యాక్చువల్గా దీన్ని మనం గ్రూప్ హౌస్ అనాలి. ఈ అపార్ట్మెంట్ పేరు సాహితీ ఎన్క్లేవ్ అండి. మీరు చూస్తున్నది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది స్టిల్ట్ అంటారు దీన్ని. కార్ పార్కింగ్ ఏరియాలో ఉండి వెనక నుంచి నేను వ్యూ అంతా చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు మీరు చూసేది అపార్ట్మెంట్ మెయిన్ ఎంట్రన్స్ అండి. అది ఈ స్టెప్స్ ఈ అపార్ట్మెంట్కి మిడిల్లో వచ్చాయండి. అంటే దీనికి ముందు ఒక ఫ్లాటు, ఈ స్టెప్స్ తర్వాత ఒక ఫ్లాట్ ఉంది. ఈ స్టెప్స్ పక్కనే మనకి ఇక్కడ కరెంట్ మీటర్స్ ఇవ్వడం జరిగింది. ఈ స్టెప్స్కి ఎదురుగుండా ఒక లిఫ్ట్ కూడా అరేంజ్ చేయడం జరిగిందండి. ఈ లిఫ్ట్ 480 kgs వస్తుందండి, కెపాసిటీ లోడ్ కలిగింది. 6 పర్సన్స్ అలౌడ్ అండి. పైన మనం ఫ్లాట్ల దగ్గర ఉన్నాము. లెఫ్ట్ సైడ్లో ఉన్నది సౌత్ ఫ్లాటు, రైట్ సైడ్లో ఉన్నది నార్త్ ఫ్లాట్ అండి. ఈస్ట్ సైడ్లో లిఫ్ట్, వెస్ట్ సైడ్లో స్టెప్స్ వచ్చాయండి. ఫ్లాట్లో ఎంట్రన్స్ దగ్గర వర్క్లన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పైన సీలింగ్ కూడా చూసినట్టయితే ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. ఫ్లాట్ మెయిన్ డోరు ఫుల్లీ టేక్తో చేయబడిందండి. అలాగే దాని యొక్క డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంట్రన్స్ అవుతున్నాము. ఇది ఎల్ షేపు హాల్ అండి. ఇప్పుడు మీరు చూసేది ఈశాన్యం డోరు. దీని పక్కనే పూజా గది, కిచెన్ ఉన్నాయి. పైన సీలింగ్ కూడా చూసినట్టయితే కంప్లీట్ అయిపోయింది. హాల్లో వేసిన పెయింట్కి సంబంధించిన కలర్స్ ఏవైతే ఉన్నాయో చాలా బాగున్నాయి. కలర్స్ ఓవర్గా లేవు, ఇక్కడ మనకి చూడడానికి కంటికి ఇంపుగా ఉన్నాయి. ఇది సౌత్ డోరు. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు వచ్చాయి. ఒక్కొక్క ఫ్లాట్ 1350 అడుగులతో ఉన్నాయి. పవర్ సెక్షన్ సంబంధించిన ఈ ఎంసీ బాక్స్ నార్త్ వాళ్ళకి మెయిన్ ఎంట్రన్స్ పక్కన లెఫ్ట్ సైడ్లో ఇవ్వడం జరిగింది. ఈ ఎల్ షేప్ హాల్ యొక్క కొలతలు చూసుకున్నట్టయితే 22 ఇంటూ 24 అడుగులు వచ్చాయి. ఇప్పుడు మనం పూజా గదిని చూడడానికి వెళ్తున్నాము. ఈ పూజా గది బెల్ డిజైన్తో ఉన్న డోర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గది కొలతలు 4.5 ఇంటూ 9. కానీ ఇక్కడ మనకి విండో చూసినట్టయితే కనుక మంచి స్పేసీగా ఇవ్వడం జరిగింది. వెలుతురు బాగా వస్తుంది. ఆగ్నేయంలో కిచెన్ ఇచ్చారు. దీని కొలతలు 8 ఇంటూ 9, గ్రానైట్ ఫినిషింగ్తో ఉంది. అలాగే ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ విండో పక్కన ఒక చిన్న సెల్ఫ్ని ఇవ్వడం జరిగింది. అలాగే డోర్ పక్కన కూడా ఒక సెల్ఫ్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక పవర్ సాకెట్ని ఇవ్వడం కూడా జరిగింది.
ఒకసారి బయటికి వెళ్ళి వ్యూని కూడా చూద్దాం. బాల్కనీలో నుంచి వ్యూ చూస్తే ఎలా ఉందో ఏంటనేది కూడా ఒక ఐడియా వస్తుంది మనకి. ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది నైరుతిలో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ అండి. పిఓపి అండ్ వాల్స్కి మ్యాచింగ్ కలర్స్ వేశారు. అలాగే దీని యొక్క కొలతలు చూసుకుంటే 12 ఇంటూ 18. ఈ ఫ్లాట్స్లో ఉన్న మొత్తం విండోస్ని అబ్జర్వ్ చేశానండి. ఈ విండోస్ గ్లాస్ డోర్తో ఉన్న మస్కిటో స్లైడ్స్ కలిగిన సేఫ్టీ గ్రిల్స్ ఉన్న విండోస్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది 4.5 ఇంటూ 7. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి కలర్స్ వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ యూజ్ చేయడం జరిగింది. కలర్స్ కూడా చాలా ఇంపుగా ఉన్నాయి, అబ్జర్వ్ చేయొచ్చు మీరు. అలాగే ఫాల్ సీలింగ్లో చిన్న చిన్న లైట్స్ని పెట్టి దాని అందాన్ని బాగా పెంచారు. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది నార్మల్గానే 4.5 ఇంటూ 7లోనే ఇవ్వడం జరిగింది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క కొలతలు చూసుకునేసరికి 10.5 ఇంటూ 12గా ఉన్నాయి. మీరు ఇప్పటి వరకు కూడా నార్త్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ని చూశారు. సౌత్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్కి కుడి చేతి వైపున కిచెన్ రూమ్ వస్తుంది. అది కనబడకుండా ఉండడానికి అక్కడ అడ్డంగా ఒక వాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.